హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక లేటెస్ట్ అప్డేట్ తోటి మీ ముందుకు వచ్చానండి. అదేంటి అంటే ఆసరా పెన్షన్స్ జూన్ నెల పెన్షన్స్ ఒకే ఇంట్లో ఇద్దరికి, అంటే అవ్వాతాతలు ఉంటారు కదండి, వాళ్ళకి ఆసరా పెన్షన్స్ ఒకే ఇంట్లో ఒకే పెన్షన్ మీద రొటేషన్ అవ్వదు కాబట్టి పెన్షన్ పెన్షన్స్ అన్నీ కూడా ఒకే ఇంట్లో అవ్వాతాతలకి ఇద్దరికి కూడా పెన్షన్స్ ఇవ్వాలని మందకృష్ణ మాదిగ గారు అయితే డిమాండ్ చేస్తున్నారండి. ఇప్పుడు ప్రజెంటు ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న మహిళలకైతే ఈ మహాలక్ష్మి స్కీమ్ కింద రెండు వేల ఐదు వందల రూపాయలు రావని రీసెంట్గా మంత్రి సీ సీతక్క అయితే ప్రకటించారు కదండి. దాని మీద కూడా ఒక అంశం మీద కూడా ఈయన ప్రస్తావిస్తున్నారండి. ఇప్పుడు ఎలక్షన్ టైంలో మీరైతే ఇలాంటి కండిషన్స్ ఏమీ చెప్పలేదు, మహాలక్ష్మి స్కీమ్ కింద రెండు వేల ఐదు వందలు ప్రతి ఒక్క మహిళలకి ఇస్తామని చెప్పారు కదా, మరి ఇప్పుడు వచ్చి కండిషన్స్ పెడితే ఎలా అని చెప్పేసి అని ఆయన అయితే రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నారండి సూటిగా. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా వికలాంగుల పెన్షన్ తీసుకునే వారికి కూడా ఫ్యూచర్లో మా అదే ఇంట్లో ఉంటున్న సాధారణ పెన్షన్స్ రాకపోవచ్చు. ఎందుకంటే రేవంత్ సర్కార్ అయితే అలాంటి నిర్ణయాలు అయితే తీసుకోబోతుంది. ఒకే ఇంట్లో ఒకే పెన్షన్ అని అంటున్నారు కాబట్టి. ఇక ఒకవేళ కనుక వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్న అదే రేషన్ కార్డు మీద వేరే ఆసరా పెన్షన్స్ ఏమీ రాకపోవచ్చు. ఎందుకంటే ఒకటే ఇంట్లో ఒకటే పెన్షన్ అని ఆయన అయితే చెప్తున్నారు కాబట్టి. మరి రేషన్ కార్డు మీద ఒక వికలాంగుడు ఉండి వితంతు కానీ అంటే ఒంటరి మహిళ కానీ ఉంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కదండి. మరి ఇంకో పెన్షన్ అనేది రాకపోతే ఆ వికలాంగులకు వచ్చే పెన్షన్ వారికే సరిపోతుంది వారి ఖర్చు. మరి ఆ వికలాంగులు పెళ్ళైన వారైతే వారి కుటుంబ పోషణ ఎలా జరుగుతుంది, మరి ఆ కుటుంబాన్ని ఎలా పోషించాలి ఆయన అని చెప్పేసి అని ఆయన అయితే ప్రశ్నిస్తున్నారు. వికలాంగులు ఉన్న ఇంట్లో ఒక వృద్ధాప్య పెన్షన్ కూడా రాకపోవచ్చండి. ఎందుకంటే ఒకటే ఇంట్లో ఒకటే పెన్షన్ అంటున్నారు కాబట్టి మరి ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అనేది రేవంత్ రెడ్డి సర్కార్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేది ఫ్యూచర్లో తెలియాల్సింది ఉంది. ఎందుకంటే చేయూత పెన్షన్స్కి కొన్ని కండిషన్స్ అయితే రాబోతున్నాయి. కంపల్సరీగా ముందు రేషన్ కార్డు అయితే ఉండాలని ఫస్ట్ కండిషన్ అండి. మిగతా కండిషన్స్ ఇంకా తెలియాల్సి ఉంది, ముందు ముందు ఏ కండిషన్లు పెడతారనేది. ఆయన ఒకటే డిమాండ్ చేస్తున్నారండి, ఆ సాధారణ పెన్షన్స్తో పాటు వికలాంగుల పెన్షన్స్ కూడా ఇంట్లో కంపల్సరీగా ఇవ్వాల్సింది. ఒక లేదు అంటే అవ్వాతాతలు ఒకటే ఇంట్లో ఉన్నవారికి అవ్వాతాతలకు కూడా పెన్షన్ ఇవ్వాల్సింది వాళ్ళ కుటుంబ పోషణకి అని చెప్పేసి అని ఆయన అయితే డిమాండ్ చేస్తున్నారండి.
అంతేకాదు, ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న మహిళలకి ఆ మహాలక్ష్మి స్కీమ్ కింద రెండు వేల ఐదు వందలు అప్పట్లో ఈ కండిషన్ అనేది చెప్పలేదు ఎలక్షన్ ముందు. కంపల్సరీగా ప్రతి ఒక్క మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారు కాబట్టి మహిళలు కూడా ఓట్లేసి గెలిపించారు. ఇప్పుడైతే ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న మహిళలకైతే యా ఈ రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి స్కీమ్ కింద రా రాదు అని అంటున్నారు. మరి ఇది ఎంతవరకు న్యాయం? ఇది మహిళలు జీర్ణించుకోలేకపోతున్నారు. రెండు వేల ఐదు వందలు కంపల్సరీగా ప్రతి ఒక్క మహిళలకి ఇస్తామని చెప్పి అన్నారు. మరి ఇప్పుడేమో కండిషన్స్ పెడుతున్నారు. రీసెంట్గా మంత్రి సీతక్క కూడా దీని గురించి ప్రకటన అయితే చేశారు కదండి, ఆసరా పెన్షన్ తీసుకుంటున్న మహిళలకి రావని చెప్పేసి అని. సో దీన్ని ఖండిస్తున్నారండి మందకృష్ణ మాదిగ గారు అయితే. ఆ ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న మహిళలు కంపల్సరీగా రెండు వేల ఐదు వందలు ఇవ్వాల్సిందే అని ఆయన అయితే డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదండి, ఈ పెంచిన ఆసరా పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి డిసెంబర్ నుంచే ఇస్తా ఉన్నారు కాబట్టి అప్పటి నుంచే లెక్క కట్టి ఇవ్వాలి. పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే ఇచ్చారో ఆయన చెప్పనివి కూడా ఇచ్చారు, ఈయన చెప్పినవి కూడా కంపల్సరీ ఇవ్వాల్సిందే. ఈయన ఇస్తానన్నాడు కాబట్టి పెంచినవి అప్పటి నుంచి ఇవ్వాల్సిందని ఆయన అయితే డిమాండ్ చేస్తున్నారు. ప్లస్ ఇప్పుడైతే ఈ జూన్ నెల పెన్షన్స్ అన్నీ కూడా జూలైలోనే పెన్షన్ ఇవ్వాలని ఆయన అయితే డిమాండ్ చేస్తున్నారండి. రేపైతే ధర్నాకు సిద్ధమవుతున్నారు. కలెక్టర్ ఆఫీసుల చుట్టూ ముట్టడికైతే ఏర్పాట్లు చేస్తున్నారండి. ప్రతి ఒక్క రాష్ట్రంలో పెన్షన్దారులు వారి వారి కలెక్టర్ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి నిరసన వ్యక్తం చేయాలని ఆయన అయితే అందరికీ కూడా ఆహ్వానిస్తున్నారండి, పెన్షన్దారులందరికీ కూడా. సో ఇదండి ఈరోజు వీడియో. మరి ఈ మందకృష్ణ మాదిగ గారు చేసే ప్రయత్నం విజయవంతం కావాలని అందరూ కోరుకు ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అందరికీ దయచేసి షేర్ చేయండి, అందరికీ తెలియడం కోసం. పెన్షన్దారులు అందరికీ కూడా తెలియాలి కదండి, అందరూ కూడా కలిసి రావాలని ఆయన అయితే కోరుకుంటున్నారు. దయచేసి వీడియోని చాలామందికి మీ ఫ్రెండ్స్లో ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల కూడా వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుందండి. Thank you.